Hi friends, this is Aravind. మీరు చూస్తున్నారు Vijayalakshmi beads and pearls. So friends, at the finally నేను జైపూర్కి వచ్చాను. సో జైపూర్లో కూడా మీరు చాలామంది అంటూ ఉంటారు కదా, ఏంటంటే తమ్ముడు రేట్స్ అనేది చాలా తక్కువ ఉంటాయి, మీ దగ్గర ఏమో రేట్స్ అన్నీ ఎక్కువగా ఉంటాయి, మరి అసలు యాక్చువల్లీ ఇంకా అక్కడనే బెటర్ కదా కొనుక్కోవడం అని చెప్పి చెప్తూ ఉంటారు. బట్ ఏంటంటే ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఉంది. ఇక్కడ పెద్ద మిస్టేక్ ఏంటంటే మీరు చేయొద్దని చెప్పేసి నేను ఒకటి చూపిస్తాను ఎగ్జాంపుల్. ఏంటంటే ఇప్పుడు మీరు ఇవన్నీ చూస్తున్నాయి కూడా క్వాలిటీస్ అన్నీ కూడా మామూలు క్వాలిటీ. మనలాగా వీళ్ళు ఏం చెప్పరు. వీళ్ళు ఏంటంటే క్వాలిటీ ముందు పడడం కానీ, గ్యారంటీ కానీ, వారంటీ కానీ, రిటర్న్ వాల్యూస్ కానీ ఇవన్నీ ఏమి ఇవ్వరు వాళ్ళు. వాళ్ళకి ఏంటంటే ఒకటే సేలింగ్ బయింగ్ అండ్ సేలింగే ఉంటుంది కాబట్టి దీంట్లో చాలా ఫ్రాడ్స్ అనేది జరుగుతుంటాయి.
No! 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 No!
కాబట్టి ఇలా ఫ్రాడ్ నుంచి మీరైతే జాగ్రత్త పడాలని చెప్పేసి నా మెయిన్ ఉద్దేశంతో ఈ వీడియో అయితే తీయడం జరిగింది. అయితే మన దాంట్లో ఒక యూట్యూబర్ అనేటి వాడు ఏం చేశారంటే తను కస్టమరు, సార్ ఒకసారి మనకు జైపూర్కే ఎక్స్ప్లోర్ చేయండి, అసలు యాక్చువల్ బీడ్స్ ఏం క్వాలిటీ ఉంటాయని చెప్పి చెప్పండి అని చెప్పి చెప్పారు. అయితే మీకోసం అని చెప్పేసి నేను ఇవాళ మా ఫ్రెండ్ తెలిసిన వ్యక్తి ఒక షాప్ దగ్గరికి నేను వచ్చాను. సో వాళ్ళే కూడా చూపిద్దాం అసలు యాక్చువల్ ఇవన్నీ ఏం క్వాలిటీస్ ఉన్నాయని చెప్పేసి. అయితే మీరు ఒక్కసారి వస్తే నేను అన్నీ కూడా చూపిస్తాను. కమాన్. అయితే ఇప్పుడు మీరు ఇవన్నీ చూస్తున్నాయి కూడా ఇవన్నీ జేడ్ బీడ్స్ అండి. ఇవన్నీ ఏంటంటే చాలామందికి తెలియకపోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు క్యారెట్స్లా కొనే వ్యక్తులు చాలామంది ఉంటారు. అయితే దీని నుంచి కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ప్రతి బీడ్స్ అనేది అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసినట్టయితే దాదాపు కొన్ని వందల వెరైటీస్ అని చెప్పొచ్చు, ఎందుకంటే బీడ్స్ అనేది సముద్రం కాబట్టి అన్ని రకాలుగా అయితే ఉంటాయి. కానీ దీంట్లో మంచిదేదో మామూలుదేదో మేము ముందుబడి మీకు ఇస్తామండి. ఎందుకంటే మేము ఇవన్నీ రిస్క్ చేసి మీకు అనేది బీడ్స్ అన్ని ఇచ్చేవాళ్ళము. కాబట్టి మేము మా దాటి మీ దగ్గరకు వస్తాయి కాబట్టి మీకు ఫుల్ గ్యారంటీ అయితే మేము ప్రొవైడ్ చేస్తాం. బట్ వీళ్ళు ఏంటంటే ఇక్కడ ఎవ్వరు కూడా, మా ఫ్రెండ్కి ఇందాక అడిగి చూశాను, మీరు ఏమన్నా వారంటీ ఇస్తున్నారా అని చెప్పేసి అంటే ఎవ్వరు కూడా ఏమి ఇయ్యరు మామ. వాళ్ళు ఏంటంటే ఇష్టం ఉంటే కొనుక్కుంటారు, లేకపోతే లేదు అని చెప్పి చెప్తుంటారు. అందుకనే ఆన్లైన్ ఫ్రాడ్స్ కావద్దని చెప్పేసి నేను ఈ వీడియోలో అయితే తీయడం జరుగుతుంది. మళ్ళీ ఇంకొక విషయం చూస్తే నిజం చెప్తున్నా, నేను షాక్ అయిన ఏంటంటే ఇక్కడ దాదాపు మనలాగా ప్రైస్ తోటి కంపేర్ చేస్తే చాలా రేట్ ఉందండి. నేనైతే షాక్ అయినా. నిజం చెప్పాలంటే మా బ్రదర్ కూడా ఇప్పుడు కెమెరామ్యాన్ మా బ్రదరే, తను కూడా షాక్ అయ్యింది. ఏంటంటే అసలు ఇంత రేట్ ఎందుకు ఉంది, బాగా రేట్ ఉంది, మన దగ్గర చూసుకున్నా కానీ రేట్ చూస్తే చాలా తక్కువగా ఉంటుంది, ఇక్కడ ఏంది ఇంతగా ఉంది ఏందిరా అని చెప్పి చూస్తాం. కానీ ఇక్కడ ఏంటంటే స్పెషాలిటీ చూసుకున్నట్టయితే ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇక్కడ ఇచ్చే వాళ్ళు కూడా మన తెలుగు వాళ్ళు, లేకపోతే ఇంకా వేరే వాళ్ళు రారండి. మొత్తం కూడా ఫారినర్స్ వస్తారు, లేకపోతే నార్త్ ఇండియన్స్ వాళ్ళు వస్తారు. కాబట్టి వాళ్ళు అమౌంట్ ఎక్కువ స్పెండ్ చేస్తారు. కాబట్టి వీళ్ళు ఏంటంటే ప్రైజెస్ అనేది ఎక్కువగానే ఇస్తారు అన్నట్టు. ఇప్పుడు మనం ఇమిటేషన్ చూసుకున్నా, చాతం చూసుకున్నా, లేకపోతే రోజ్ క్వార్ట్స్, మోర్గనైట్స్ కానీ, రష్యన్ కానీ, ఇవన్నిటి కూడా ప్రైజెస్ అనేది చాలా రేట్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి దీంట్లో సెమీ ప్రీషియస్ కానీ, లేకపోతే ఇంకా దాంట్లో జేడ్ బీడ్స్ కానీ అలా తీసుకునే వాళ్ళు ఉంటే తప్ప నాకు తెలిసి అసలు యాక్చువల్లీ చాయిస్ కూడా కాదు, నేనైతే అసలే చెప్పాను. కాబట్టి మీరు ఇంకొకటి ఏంటంటే తీసుకునేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరికైతే జైపూర్కి వచ్చి కొనాలని అనుకునే వాళ్ళు.
ఇంకా ఆట మొదలెడదాం. ఇప్పటి నుంచి మన వీడియోస్ మంచి మంచి కంటెంట్ తోటి మేము ముంగట తెస్తామండి. చేయాల్సింది ఏమీ లేదు, just like and share, subscribe చేస్తే చాలు. అయితే మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు, బట్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. ప్లీజ్ మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్గా ఫీల్ అయ్యి ఇలాగనే కంటెంట్ చాలా అయితే మీ ముందు తెస్తానండి. ఇప్పుడు వచ్చే రాబోయే కంటెంట్లో కూడా మంచి క్వాలిటీ, ఇప్పుడు ఈ బీడ్స్ అయితే మీకు చూపించాను కదా, తర్వాత వచ్చే బీడ్స్లో కూడా అన్ని టాప్ క్లాస్ బీడ్స్ అయితే మేము కూడా చూపిస్తానండి. కాస్ట్ ఎక్కువనే ఉంటుంది, బట్ డ్యూరబిలిటీ కూడా ఎక్కువనే ఉంటుంది. Signing off.